హాయ్, అందరికీ నమస్కారం. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరులో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అది ఫిబ్రవరి పదిహేడున కుంభరాశిలో సంభవిస్తోంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కానీ ఈ గ్రహణ సమయంలో మీనరాశి వారికి ఈ గ్రహణ సమయం అస్సలు బాగాలేదు. ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. నష్టాలు కూడా రావచ్చు. డబ్బు విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. వ్యాపారంలో సమస్యలు రావచ్చు. ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కడుపు కడుపుకు సంబంధిత వ్యాధులు సమస్యలు రావచ్చు. ఎంత కష్టపడినా ఫలితం అనుకూలంగా రాకపోవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లాంటివి ఈ సమయంలో మీనరాశి వారు చేయకపోవడమే మంచిది. లేదంటే అనుకోని కష్టాలు మీనరాశి వారికి తప్పవు. జాగ్రత్తగా ఉండాల్సిందే మరి. శుభం భూయాత్.